ఆకెళ్ళ పేరుతో పలు సినిమాలకు రచయితగా పనిచేసిన ఆకెళ్ళ సూర్యనారాయణ ఇకలేరు. 75 ఏళ్ల ఆకెళ్ళ సూర్యనారాయణ కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఆరోగ్యం విషమించి గురువారం రాత్రి తుది శ్వాస విడిచారు. 80కి పైగా తెలుగు సినిమాలకు మంచి కథలను, మాటలను అందించిన ఆకెళ్ళ 15 ఏళ్ల పాటు తెలుగు రచయితల సంఘానికి ప్రధాన కార్యదర్శిగా సేవలు అందించారు. ఆకెళ్ళ కథలు ఎక్కువగా మహిళల జీవితానికి సంబంధించిన అంశాలు ఇతివృత్తంగా నడుస్తాయి. తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడ పట్టణంలో జానకి రామయ్య దంపతులకు ఆకెళ్ళ సూర్యనారాయణ జన్మించారు. 1960లో బాలరాముడి పాత్రలో నాటక రంగంలోకి అడుగుపెట్టారు. మొదటగా చందమామ, బాలమిత్ర పత్రికలకు కథలు వ్రాసి పంపించడం మొదలుపెట్టారు. డిగ్రీ పూర్తయిన తర్వాత తన మొదటి నవల రచించారు. వీరు సుమారు 200 కథలు, 20 నవలను రచించారు. వీనిలో కొన్ని ఇతర భారతీయ భాషల్లోకి అనువదించబడ్డాయి. టీవీ సీరియల్స్కి దాదాపు 800 ఎపిసోడ్స్ రాశారు. సాంఘిక నాటికలు, పిల్లల నాటికలు, పద్య నాటకాలు, రేడియో నాటకాలు ఇలా అన్ని విభాగాలలో రచన చేశారు. 1997లో తొలిసారి కాకి ఎంగిలి అనే నాటకాన్ని రాశాడు. తరువాత అల్లసాని పెద్దన్న, రాణి రుద్రమ్మ, రాణా ప్రతాప్ లాంటి చారిత్రక నాటకాలు రాశారు. అకేలా రచయితగా పనిచేసిన తొలి చిత్రం మగమహారాజు, తర్వాత స్వాతిముత్యం, శృతిలయలు, ఆడదే ఆధారం, సిరివెన్నెల, శ్రీమతి ఒక బహుమతి, నాగదేవత, ఇల్లా ఇల్లాలు పిల్లలు, ఒక భార్య కథ, ఆయనకి ఇద్దరు, చిలకపచ్చ కాపురం, అవునన్నా కాదన్నా, ఎంతో బావుందో చిత్రాలకు రచయితగా పనిచేశారు. అంతేకాకుండా అయ్యయ్యో బ్రహ్మయ్య చిత్రానికి దర్శకత్వం కూడా వహించారు. అకేలా సూర్యనారాయణకు ఎన్నో అవార్డులు కూడా లభించాయి. Visalaandhra award, Andhraprabha award, Yuva Chakrapani award, Vijaya మాసపత్రిక అవార్డు, కాకి ఎంగిలి నాటకానికి సాహిత్య అకాడమీ అవార్డు అందుకున్నారు. అలాగే 13 సార్లు ఉత్తమ రచయితగా నంది అవార్డును అందుకోవడం విశేషం. అకేలా సూర్యనారాయణకు 5 సంతానం, 4 కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. ఆకెళ్ళ అంత్యక్రియలు శనివారం ఉదయం 10:30 హైదరాబాద్లోని హఫీజ్పేటలో నిర్వహించినట్లు కుటుంబ సభ్యులు తెలియజేశారు. ఆకెళ్ళ మృతి పట్ల ఇండస్ట్రీ నుంచి పలువురు ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు.